ఇళ్ళకి వచ్చి ఇస్తా ఉన్నారు సార్.
ఉమ్.
ఈసారి బ్యాంకులకి వేస్తామన్నారు కాబట్టి వీళ్ళు బ్యాంకులకి అడిగి పోయి- పోయినారు. అటు వడదెబ్బ తిని మా మామ చనిపోయినాడు. వాలంటీర్లు తీయడం వల్ల ఇలా జరిగింది. వాలంటీర్లు తీయకుండా ఉన్నట్టు వాళ్ళు ఇండ్ల ఇండ్లకు వచ్చి డబ్బులు ఇస్తా ఉన్నారు. ఎవరన్నా మంచాన్ని పని, ఎవరైనా హాస్పిటల్లో ఉన్నాయి వాలంటీర్లు అక్కడికి వెళ్ళి వాళ్ళకి డబ్బులు ఇస్తా అన్నారు. మంచాలు ఉన్న వాళ్ళకి వాళ్ళ దగ్గరికి ఇంటికి వెళ్ళి ఫోటో తీసుకునేదో ఫింగర్ వేయించుకునేదో డబ్బులు తీసుకుంటా ఉన్నారు. ఇలా జరగడం భలే దారుణం సార్. రావడం ఏంది, ఆయన పింఛన్ డబ్బుల కోసం రావడం ఏంది, బ్యాంకుకి పోవడం పోవడం ఏంది, బాగుండే మనిషి పింఛను తీసుకొని బిడ్డలు చూసేసి మళ్ళీ వెళ్ళిపోతాంలో అనుకోవడం ఏంది, వడదెబ్బ తిని చావడం ఏంది సార్. ఇది అన్యాయం కాకపోతే
మీ పేరు ఏం పేరు?
అన్యాయమైన బో అన్యాయం సార్.
ఏం పేరు మా మీ పేరు? పేరు పేరు
నా పేరు సుశీల సార్. ఆయన కోడలు నవ్వుతాను. చంద్రబాబు నాయుడు కోర్టుకు వెళ్ళిన వల్లనే సార్ పింఛనీళ్ళు వాలంటీర్లని తీసేసింది. వాలంటీర్లు తీయకుండా ఉండింటే కన్నా ఇట్ట దారుణాలు ఏడే కానీ జరగవు సార్. పోయిన నెలలో కూడా ముప్పై తొమ్మిది మందిని ఎక్కడన్నా చనిపోయినారు సార్ వడదెబ్బకి. అట పోవడం వల్లనే సార్ వాలంటీర్లు తీసేసింది. తీసేయకుండా ఉండింటే కన్నా ఇటు దారుణం ఏడగానే జరగకుండా ఉంటుంది సార్.